ఎగ్జిట్ అయిపోయిన శ్రీజ దమ్ము. ఈ వారం కొత్త కెప్టెన్ గా దివ్య నిఖిత. తనుజ నోటికి భయపడి తన నోరు కట్టుకున్న దువ్వాడ మాధురి. ఏ బంధం భరణిని బయటికి పంపించింది అని అన్నారో ఆ బంధమే నేడు భరణిని బలపరిచింది. హాయ్, హలో, నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే మరి భరణి గారు, శ్రీజ గారు ఇద్దరు వచ్చారు. ఇద్దరులోని ఎవరో ఒకరు bigg boss హౌస్లో కొనసాగుతారన్నారు. మొత్తానికి bigg boss హౌస్లోని టాస్కులు భరణి గారు గెలవడం జరిగింది. మొత్తం 4 టాస్కుల్లో మొదటి టాస్క్ వచ్చేసి అది భరణి గారికి దెబ్బ తగలడం వల్ల, నెక్స్ట్ ఇంకోటి సరిగా ఆ ఆటలో క్లారిటీలు మిస్ అవ్వడం వల్ల ఫస్ట్ గేమ్ని స్టెప్స్ పెట్టే స్టోన్ రద్దు చేశారు. ఆ తర్వాత వచ్చినప్పటికీ మిగతా 3 టాస్కులు జరిగాయి. మిగతా 3 టాస్కుల్లోని 2 టాస్కులు భరణి టీం గెలిస్తే ఒక టాస్క్ మన శ్రీజ టీం గెలవడం జరిగింది. 2 టాస్కులు భరణి టీం గెలిస్తే ఒక టాస్క్ శ్రీజ టీం గెలవడం జరిగింది. మొత్తానికి శ్రీజ భరణి గారు హౌస్లోని పర్మనెంట్ హౌస్ మేట్గా ఉంటే శ్రీజ ఎగ్జిట్ అయిపోయింది. ఇక శ్రీజ ఎగ్జిట్ అయిపోయిన తర్వాత ఇక ఈ వారానికి కొత్త కెప్టెన్ టాస్క్ అనేది ఒకటి ఉంటుంది కదా, మరి ఆ టాస్క్ కూడా జరిగింది. అయితే కొత్తగా ఇంట్లోనే వచ్చేసి బయటికి వెళ్ళిపోయి లోపలికి వచ్చి బలపడిన భరణి గారు ఉన్నారు కదా, భరణి గారికి అడగడం జరిగింది. ఆయనకి అంటే ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చారన్నమాట. bigg boss ఇప్పుడు కూడా కొత్తగా ఎవరింటికి వస్తే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అనేది bigg boss ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారం మన భరణి గారికి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆయన పాత వ్యక్తి అయినప్పటికీ మళ్ళీ కొత్తగా వచ్చారు కాబట్టి ఆయనకి ఇచ్చిన ఛాన్స్ ఏంటంటే ఈ వారం కెప్టెన్ ఎవరు అని చెప్పేసి. మరి ఈ వారం కెప్టెన్ ఎవరు అని ఛాన్స్ ఇస్తే ఆయన ఏం చేశారంటే ఒక 5గురు సెలెక్ట్ చేశారు. ఆల్రెడీ ఏంటంటే ఫైర్ స్టోన్ నుండి వచ్చిన నిఖిల్, మాధురి, సాయి శ్రీనివాసు ఈ ముగ్గురు కెప్టెన్ ఇంతవరకు అవ్వలేదు. ఆల్రెడీ పాత వాళ్ళైన భరణి, రీతు, దివ్య, తనుజ వీళ్ళు కెప్టెన్లు అవ్వలేదు. మొత్తానికి 7 సభ్యులు ఉన్నారు. 5గురికి ఛాన్స్ ఇస్తే మరి ఫైర్ స్టోమ్ నుండి మాధురిని తప్ప మిగతా ఇద్దరు అంటే నిఖిల్ని, సాయి శ్రీనివాస్ని కెప్టెన్ కంటెండర్లుగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత ఇక పాత వ్యక్తులైన దివ్య, తనుజతో పాటు భరణి తన తన పేరు వేసుకున్నారు, అంటే ఒక రీతు తప్ప. ఇక్కడ ఏంటంటే పాత వ్యక్తుల్లోని రీతు, మాధురి వీళ్ళిద్దరు తప్ప మిగతా వ్యక్తుల్ని కెప్టెన్ కంటెండర్లుగా ఎన్నుకోవడం జరిగింది భరణి గారు. అయితే ఈ భరణి, నిఖిల్, సాయి, తనుజ, దివ్యాల మధ్యన జరిగిన ఈ కెప్టెన్ కంటెండెన్సీ పోటీల్లో ఫైనల్గా దివ్యాన్ని తనుజ మిగలడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య ఆట జరిగితే bigg boss కండిషన్ల మేరకు మొత్తానికి తనుజ మీద దివ్య నిఖిత గెలవడం జరిగింది. సో ఈ వారం కొత్త కెప్టెన్ దివ్య నిఖితని మనం చూడబోతున్నాం అన్నమాట. ఇక ఇది ఇలా విషయం ఉంటే ఇక రాత్రి వచ్చిన ఎపిసోడ్లోని తనుజ నోటికి భయపడి తన నోరు కట్టుకున్న దువ్వాడ. అవునండి, తనుజ అరుపులకు భయపడి ఆకలితో పస్తున్న దివ్యల మాధురి. ఎందుకంటే తనుజ వచ్చేసి ప్రతి విషయానికి అరుస్తుందని మనం గత కొద్ది కాలాల పాటు చెబుతున్నాము. మరి రూమ్ లో కూడా అదే జరుగుతుంది. ఈ చిన్న చిన్న విషయాన్ని కూడా అది ఇప్పుడు ఎలాగైపోయిందంటే దువ్వాడ మాధురి గారికి ఆకలేసి అంటే 2 చపాతీలు రాత్రి తిన్నారట. మొన్న రాత్రి ఆకలేసి ఇంకొక చపాతీ కావాలంటే మన దివ్యానికి ఇవ్వడం జరిగింది. ఇంకొంచెం ఆకలేస్తే ఆల్రెడీ మధ్యాహ్నం ఆమె తినలేదు, ఆహారం తీసుకోకపోవడం వల్ల రాత్రికి ఆకలేస్తుంది, కళ్ళు తిరుగుతుంది, ఇంకొక చపాతీ కావాలంటే పిండి ఉంది కలుపుకుంటాను అని చెప్పేసి అందరికి అయిపోయిన తర్వాత అనుకుంటే, ఇక పిండి కలుపుకునే కోణంలో కానీ రైస్ ఎక్స్ట్రా పెట్టుకునే కోణంలో కానీ ఈ తనుజ పెద్ద పెద్దగా అరుస్తుంది. ఈ తనుజ నిన్నే సంజన మీద కూడా ఆల్రెడీ తింటున్న వ్యక్తి దగ్గరకు వచ్చి అరవడం అనేది అది పెద్దగా సంస్కారం కాదని ఆమె తింటున్న మధ్యలో లేచి సంజన వెళ్ళిపోయింది. ఇలాగ మరి ఎందుకులే అని చెప్పేసి ఆమె తనుజ యొక్క అరుపులకు భయపడి మరి మాధురి గారు ఏం చేయకుండా ఆకలితో పస్తుగా ఊరుకున్నారన్నమాట ఈ నిన్న. అయితే ఆ విషయానికి వచ్చి అందరూ అడిగారు, ఏం మీరు తినట్లేదు, తినండి అంటే ఏమీ లేదని కంటతడి పెట్టుకుంటున్నారు. ప్లీజ్ నన్ను ఎవరు ఇచ్చేయొద్దు, ఇంట్లో చూస్తే నేను ఆకలితో ఉన్నాను అనుకొని ఏడుస్తారు, కాబట్టి ఏంటంటే నన్ను ఎక్కువ ట్రస్ట్ చేయొద్దు, నన్ను ఇలా విడిచిపెట్టేయండి అని ఆమె మొత్తానికి ఏంటంటే తనుజ నోటికి భయపడి తన నోరు కట్టుకుందన్నమాట. సో ఈ విధంగా అంతేకాకుండా అంటే నోరు కట్టుకోవడం అంటే కడుపు కట్టుకుంది, ఆకలి తినకుండా ఆమె నిన్నంతా నిరాహార దీక్షలాగా ఉదయం మధ్యాహ్నం ఏమీ తినకుండా కూర్చుంది. మళ్ళీ అక్కడ తనుజ ఏదో నామకే వస్తే వచ్చి ఏదో అడుగుతుంది, ఆ అడిగే కోణంలో కూడాను మరి ఆమె అగ్రెసివ్గానే మొత్తానికి ఏదైనప్పటికీ రేషన్ మేనేజర్గా ఆమె గత కొద్ది కాలాల కూడా ఎప్పుడూ ఫెయిల్ అవుతూనే ఉంటుంది. కానీ ఆమెకే రేషన్ మేనేజర్కి ఇస్తుంటారు. ఎందుకంటే ఆమె గతంలో కూడాను ఇంత పోపు కావాలి అని చెప్పేసి సంజన కూడా అడిగినా ఇదిగో ఈ పప్పు, ఇదిగో ఈ పప్పు, ఇదిగో ఈ పప్పు, ఇదిగో ఈ పప్పు అని ఇసలడం అదొక్కటి చూసుకున్నట్లయితే ఎందుకు అంత చిరాకు అవుతుందో మరి అర్థం కావట్లేదు. అదేవిధంగా హరీష్ మాట్లాడుతున్నప్పుడు ఆగవయ్యా ఆపు అని ఒకసారి కానీ ఆగండి అని ఇట్లా చిరాకు ధోరణి ఏంటంటే ఏదో సంబంధం లేకుండా ఆమె ఇచ్చే బిహేవియర్ వల్ల ఏంటంటే ఆయన కూడా అన్నారు బాడీ లాంగ్వేజ్ మార్చుకోండి అని చెప్పారు. ఎందుకంటే భోజనం విషయంలో వచ్చినప్పుడు అన్నపూర్ణ లాగా వడ్డించాలని అతను అన్నారు. అతను అలా ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ సో అతను అది పాటించకపోవచ్చు, కానీ ఏంటంటే ఆయన చెప్పిన విషయంలో వాస్తవం అయితే ఉంది. వడ్డించేటప్పుడు ఏంటంటే కాస్త అన్న అంటే ఆ రేషన్ మేనేజర్షిప్ తీసుకునేటప్పుడు దానిపై కొంచెం నిబద్ధత ఉంటే బాగుంటుంది. మరి అది లేకుండా ఆమె ఇప్పుడు ఏమైందంటే ఏది ఎవరు అడిగినా సరే కసురుకోవడం. నిన్న రాత్రి కూడా ములంకాయలు మిగిలిపోయి ఎవరికైనా కావాలా అని గట్టిగా అరుస్తుందన్నమాట. ఎవరైనా తింటారంటే ములంకాయలు ఉన్నాయి రావాలా అని అనడం. అంటే ఇక్కడ ఏంటంటే నేను ఎవరికి పని మనిషిని కాదు అంటారు. bigg boss హౌస్లో ఎవరు ఎవరికి పని మనుషులు కాదు. ఈ bigg boss హౌస్ అనేది ఒక సైకలాజికల్ గేమ్ అన్నమాట. అంటే మన బాడీ అంటే ఇదేంటంటే వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఒక గేమ్, ఒక రియాలిటీ షో. ఈ షోలో ఏంటంటే అందరూ ఇక్కడ ఎవరు చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా అందరూ కలిసి ఒక దగ్గర ఉంటారు. అందరికి అందరూ ఎవరికి ఆరు యజమానులే, అందరికి అందరూ స్నేహితులు, ఇక్కడ సర్వెంట్లు ఎవరు కాదు. సో ఈ విధంగా ఏంటంటే కర్రీ ఉన్నప్పుడు కర్రీ ఉంది కావాలని నిన్న శ్రీజ కూడా అన్నట్టు ఏదో విషయం అడిగినట్లయితే తన పేరు చెప్పి అడగలేదంట, నా పేరు చెప్పి అడగొచ్చు కదా అని తనుజ అంటారు. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే తన పేరు చెప్పి అడిగినా సరే ఎక్కడ కసురుకుంటుందో అని భయపడుతూ అన్నం తింటున్న దగ్గర కూడాను కూర ఏమైనా ఉంటే బాగుంది అని పబ్లిక్గా తన పేరు ఎత్తకుండా అడుగుతున్నారు. మరి కూర ఉంటే బాగుంటుంది అంటే నా పేరు చెప్పి అడగొచ్చు కదా అని తనుజ అంటారు. ఒకవేళ పేరు ఎత్తలేదు శ్రీజ, ఆ కూర కాస్త ఎక్స్ట్రా ఉంది అని చెప్పొచ్చు కదా. ఎందుకు ఈ చిన్న చిన్న విషయాలకి చిలికి చిలికి గాని వాళ్ళ మారిపోయి ఈ విషయాలు ఏంటంటే ఆఖరికి ఏంటంటే మాధురి గారు కూడా సంజన గారి దగ్గరికి వెళ్ళి తిండి దగ్గర అడగొద్దు అని చెప్పిన మాధురి గారు కూడాను ఈరోజు మాధురి గారు తినకుండా పాపం ఆమె పస్తులు ఉండడం అనేది చాలా బాధ అనిపించింది. ఏదైనప్పటికీ తనుజ నోటికి భయపడి తన నోరు తన కడుపు కట్టుకుంది మాధురి. ఇక ఏ బంధం భరణి బయటకు పంపించింది అన్నారో ఆ బంధమే నేడు బలపరిచిందండి. నిజమేనండి, బంధం అంటే ఇక్కడ ఏమైందంటే దివ్య నిఖిత వల్ల భరణి ఏడ్చారు, దివ్య నిఖిత బాండింగ్ పెరిగిపోయింది, దివ్య నిఖిత వల్ల బయటికి వెళ్ళిపోయారనే టాకు తనుజాతో ఎలాగుందో దివ్య నిఖితతో కూడా అలాగే ఉంది. అలాంటిది ఏమైందంటే భరణి గారు ఇక్కడ హౌస్లో ఉండాలి. మరి అలాంటప్పుడు భరణి గారికి మళ్ళీ దెబ్బలు బాగా తగిలాయి. దానివల్ల భరణి గారు అస్వస్థ గురయ్యి కొంచెం ఆడడానికి వీలు లేకుండా ఉన్నారు. అలాంటప్పుడు bigg boss ఇచ్చిన ఛాన్స్ చాయిస్ ఏంటంటే నీ తరపు ఎవరైనా ఆడొచ్చు అని చెప్పారు. అయితే నా తరపు ఎవరు ఆడతారు అని భరణి గారు ఒకసారి చూస్తుంటే నేను ఆడతాను, నేను గెలిపిస్తాను మిమ్మల్ని అంటూ ముందుకు వచ్చింది దివ్య నిఖిత. భరణి గారు ఒక క్షణం ఆలోచించారు ఎవరికి ఇద్దామని. సరే నా కోసం ఆడతా ఉంది కదా నువ్వు ఆడు అని చెప్పి దివ్య నిఖితకి ఇచ్చారు. ఆమె కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్, మాటలో పలికే ధాటితో చూసి నువ్వు ఆడని ఇచ్చారు. మొత్తానికి ఎలా మాట ఇచ్చిందో నిజానికి దివ్య నిఖిత ఆమెకు ఆమె సాటి, ఆమెకు లేరెవరు పోటీ అన్నట్టు శ్రీజతో గెలిచింది. శ్రీజతో పాటు ఒక టాస్క్లో గెలవాలంటే అవతల వ్యక్తి ఎంతో కాన్ఫిడెన్షియల్ లెవెల్ అయి ఉండాలి. ఎందుకంటే శ్రీజ దమ్మును చూసాం అగ్ని పరీక్షలోని. మరి ఆమె శ్రీజతో చూసారా ఈ కర్రకి అంటే ఒక కర్రకి మీద ఒక బొమ్మ పెట్టి ఇలా పెట్టాలన్నట్టు ఒక బాక్స్ లాంటిది టపా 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 పెట్టింది. శ్రీజ ఒక్కడు కూడా పెట్టలేకపోయింది. 5 బాక్సులు తను పెట్టింది. మొత్తానికి ఏంటంటే తను గెలవడానికి ప్రథమ మెట్టే దివ్య నిఖిత. అందుకే ఏ బంధం తనను బయటికి పంపించింది అన్నారో అదే బంధం భరణి గారిని బలపరిచింది ఇంట్లో ఉండడం కోసం. ఇదండి ఈరోజు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.